నా పేరు అడిగడ్ల రాజు ఈరోజు నర్సీపట్నం ఆర్డీఓ గారికి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్ సమస్యల పైన రిప్రజెంటేషన్ చేయాలని చెప్పేసి యూనియన్ నిర్ణయం మేరకు వచ్చాం ఎందుకంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది అంగన్వాడీలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా నిర్వహిస్తున్నట్టు ఐసిడిఎస్లో అనేక ఏళ్ళగా వర్కర్గా హెల్పర్గా మినీలుగా పనిచేస్తున్నారు వీళ్ళకి కానీ సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు వీళ్ళ ఉద్యోగం అనేది గౌరవ వేతనంతో కూడింది గౌరవ వేతనం అనేది జీతం కాదు దీనికి ప్రభుత్వ ఉద్యోగ నిబంధనలు ఏవి వర్తించవు వేతనం ఇస్తున్న ప్రజలకి మిగతా ప్రజల్లాగే పేద ప్రజల్లాగే చూస్తే వాళ్ళకి సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది ఎన్నికల ముందు అదే హామీ మేరకు ఈరోజు సంక్షేమ పథకాలు తల్లికి వందనం రైతు రైతు ఇవ్వాల్సిన సంక్షేమ పథకం కానీ లేదంటే ఇతర ఇతర సంక్షేమ పథకాలు ఏ అమలు చేసినా సరే వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం అదే కాదు ఈ అంగన్వాడీ వృత్తిలో భర్తలు లేని వాళ్ళు ఉన్నారు వికలాంగులు ఉన్నారు ఇల్లులు లేని పేదలు ఉన్నారు అనేక రకాల పేదలు ఇందులో కూడా వాళ్ళు ఉద్యోగం చేస్తూ జీవిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం అలాగే ప్రభుత్వ వెబ్సైట్లో ప్రభుత్వ ఉద్యోగం అనే నిబంధన తొలగించాలని చెప్పేసి మేము కోరుతున్నాం ఎందుకంటే పేరుకి ఉద్యోగం అంటున్నారు కానీ వాస్తవంగా ఉద్యోగులకు వర్తించాల్సిన కనీస వేతనాలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెన్షన్స్ కానీ ఏమీ అమలు చేయరు కాబట్టి ఆ పదాన్ని తొలగించి కామన్ పేదల్లాగే చూసి వాళ్ళకే వర్తించి ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ఈ మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని మేము ఈరోజు అంగన్వాడీ సమస్యల మీద ఆర్టీఓ ఆఫీసర్ గారికి నెమూరణం ఇవ్వడానికి కొని వచ్చామండి ఎందుకంటే సంక్షేమ పథకాలు ఏమీ అమలు అవట్లేదు అన్ని సంక్షేమ పథకాల్లోనూ ప్రతి వెబ్సైట్లోనూ అంగన్వాడీ అనేసరికి ప్రభుత్వ ఉద్యోగి అనే పదాన్ని వస్తుంది ఆ పదాన్ని తొలగిస్తామని చెప్పేసి అన్నారు పదాన్ని తొలగించలేదు ఆ పదాన్ని తొలగించడానికి మేము ఎన్నోసార్లు మంత్రి గారికి లెటర్లు ఇచ్చున్నాము చేస్తామంటున్నారు కానీ సంవత్సరం కాలం అయిపోయింది అన్ని పథకాలు ఒక ఒక ట్రిప్ అన్నీ అందరికీ అమలు అయిపోతున్నాయి మరి మాకు కనీస వేతనం లేదు ప్రభుత్వ ఉద్యోగిగా గుర్తించడానికి పెన్షన్ లేదు రిటైర్మెంట్ బెనిఫిట్ లేదు ఏమీ లేదు మాకు నలభై రెండు రోజులు సమ్మె కాలంలో ఈ రాబో ప్రభుత్వం ఇచ్చే హామీలలో కనీసం ఒకటి రెండు హామీలు కూడా పర్ఫెక్ట్గా అమలు చేయలేదని దాన్ని అమలు చేయాలని ఆ ప్రభుత్వ ఉద్యోగైన పదాన్ని తొలగించాలని మాకు కూడా రేపు పొద్దున్న ఈ బస్సులు ఎక్కినా ఫ్రీ కానీ లేకపోతే గ్యాస్ పడితే డబ్బులు కానీ ఎకరా అరవై సెంట్లు ఇలా ముప్పై సెంట్లు ఉన్న వాళ్ళకి వ్యవసాయ భరోసాలు కానీ ఏమీ పడట్లేదండి ఒక ఉద్యోగి అనే పదం వల్ల ఏమి ఏ బెనిఫిట్ మాకు రాలేదు ఆ ఉద్యోగి అనే పదాన్ని వెబ్సైట్లో తొలగించమని ఆర్డీఓ గారి ద్వారా పై స్థానానికి పంపించాలనే ఉద్దేశం మీద మేము రోజు ఆర్డీఓ గారి దగ్గరికి మెమో రెండు ఇవ్వడానికి వచ్చామండి థ్యాంక్ యూ